Hi friends, welcome to our channel Telugu Muchata. Mega family సంతోషంలో మునిగి తేలుతున్నారు. వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి దంపతులు అమ్మా నాన్నలుగా ప్రమోషన్ పొందిన విషయం తెలిసిందే. సెప్టెంబర్ పది బుధవారం ఉదయం హైదరాబాద్ లోని రెయిన్బో ఆసుపత్రిలో లావణ్య త్రిపాఠి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. ఇక ఈ సంతోషమైన వార్తను సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు హీరో వరుణ్ తేజ్. దీంతో ఈ జంటకు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్ల నుంచి పెద్ద ఎత్తున అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. మరోవైపు ఈ విషయం తెలుసుకున్న మెగాస్టార్ చిరంజీవి గారు కూడా మనశంకర్ వరప్రసాద్ గారి సెట్స్ నుంచి నేరుగా ఆసుపత్రికి వెళ్లి వరుణ్, లావణ్యలకు శుభాకాంక్షలు తెలిపారు. ఇక మనవణ్ణి చేతిలోకి తీసుకుని ఆ ఫోటోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. అలాగే ఈ ప్రపంచానికి స్వాగతం my little one, Konidela కుటుంబంలో పుట్టిన బేబీకి హృదయపూర్వక స్వాగతం. అలాగే తల్లిదండ్రులుగా ప్రమోట్ అయిన వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠిలకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. నాగబాబు, పద్మజలు తాత నానమ్మలుగా పదోన్నతి పొందడం చాలా సంతోషంగా ఉంది. ఆ బిడ్డ అన్ని రకాల ఆనందం, ఆరోగ్యం, సమృద్ధిగా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. మీ ప్రేమ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ మా బిడ్డకు ఉండాలని ఆశిస్తున్నామంటూ చిరంజీవి గారు ఎమోషనల్ నోట్ రాసుకొచ్చారు. ఇక నిహారిక అలాగే సుష్మిత కూడా బాబుతో ఉన్న ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. అయితే ఏ ఫోటోల్లో కూడా బాబు ఫేస్ మాత్రం రివీల్ చేయలేదు. ఇక లావణ్య త్రిపాఠి, వరుణ్ తేజ్లది ప్రేమ వివాహం అన్న విషయం తెలిసిందే. వీరిద్దరూ కలిసి మిస్టర్, అంతరిక్షం వంటి సినిమాల్లో కలిసి నటించారు. ఈ క్రమంలోనే వీరి మధ్య ఏర్పడిన స్నేహం కాస్త ప్రేమగా మారింది. వీరిద్దరి వివాహం పెద్దల అంగీకారంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.